Om Arunachala, welcome back to Manidweepam Vlogs. నేను మీ విజయ. నేను అరుణాచలేశ్వరుని అనుగ్రహంతో చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నాను. బాగుండాలి, ఇంకా సంతోషంగా ఉండాలని అరుణాచలేశ్వరుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే ఈ వీడియో ఎందుకు షూట్ చేస్తున్నాము అని అంటేనా, మళ్ళీ మనము నర్సరీకి వెళ్తున్నాం అనమాట. సో ఎందుకు అని అంటేనా, ఇక్కడ యాక్చువల్గా ఇలాగ ఒక ప్లేస్ అనేది వేస్ట్ అవుతుంది. సో ఈ ప్లేస్ వేస్ట్ కాకోకుండా మనం ఏదైనా జస్ట్ ఒక మంచి ప్లాంట్, మనీ ప్లాంట్ టైప్ చూద్దాము అని అయితే వెళ్తున్నాము. అంటే చక్కగా ఇక్కడ ప్లేస్ అనేది నీట్గా కనిపిస్తుంది కదా, ఈ కార్నర్ బిట్ అనేది అనుకున్నాం అనమాట ఇద్దరము. సో అది తీసుకురావడానికి అయితే వెళ్తున్నాము. అట్ the same time ఇక్కడ మనకి పిల్లర్ రావడం వల్ల సో ఇంట్లో సో ఇక్కడ కూడా ఖాళీ ప్లేస్ అనేది ఉంది. సో ఈ ఖాళీ ప్లేస్ కూడా మనకి ఏదైనా ఒక మంచి మొక్క ఉంటే బాగా లుక్ వైజ్ బాగుంటది కదా. కొంచెం హైట్ చూస్తున్నాం అనమాట, అంటే కింద డౌన్ అయిపోకుండా. మనం ఇంతకు ముందు తెచ్చిండే ప్లాంట్స్ అంటే ఆ వీడియో చూసారో లేదో, మేబీ Indoor plants అని చెప్పేసి మనం తీసాం కదా. సో అందులో జస్ట్ మొక్కలు ఇంతే హైట్ ఉన్నాయి. సో ఇప్పుడు కొంచెం హైట్ ఉండే మొక్కల్ని తీసుకొని వచ్చి ఇక్కడ పెట్టుకుంటే లుకింగ్ వైజ్ చాలా బాగుంటది అని చెప్పేసి నర్సరీకి బయలుదేరుతున్నాము. సో మాతో పాటు మీరు కూడా వచ్చేయండి నర్సరీకి. చలో. And at the same time మనకి ఇక్కడ ముందర హౌస్కి ఇలాగ కొంచెం ప్లాంటింగ్ వదిలామన్నమాట. అయితే ఏమైపోయింది అక్కడ యాక్చువల్గా ఆ మొక్కల్ని అన్నయ్య నాటారు, అవి మొత్తం గోమాత వచ్చేసి తినేస్తుంది అవి ఎంత పెరుగుతున్నా కూడా. సో ఇక్కడ ఒక కంచెలాగా వేద్దాము చక్కగా అవి పెరిగేలాగా అని చెప్పేసి సో దీని పరంగా కూడా బయటకైతే వెళ్తున్నాము. ఇక్కడ వచ్చేసి తను మెజర్ చేస్తున్నాడు అనమాట, అంటే ఎంత తీసుకోవాలి మనము అని చెప్పేసి. సో లెంత్ విడ్త్ సో ఎంత ఉందో దాని ప్రకారంగా మనము మెజరింగ్ చేసుకొని తీసుకొని వద్దామని అయితే తను మెజర్ చేసుకుంటున్నారు. సో ఈరోజైతే ఇంకా బృంద షణ్ముఖ రావట్లేదు, షణ్ముఖ నిద్రపోతున్నాడు. సో అందుకని డిస్టర్బ్ చేయడం ఎందుకని బృందాన్ని చూసుకోమని చెప్పాము. సో ఆల్మోస్ట్ మన వ్యూవర్స్కి తెలుసు ఇంటికి బ్యాక్ సైడ్లోనే నర్సరీ అనేది ఉంటుంది అని. జస్ట్ విత్ ఇన్ 5 మినిట్స్లోనే ఉంటామన్నమాట. నర్సరీ చాలా దగ్గర మన ఇంటికి. సో ప్లాంట్ దగ్గరికి అయితే వచ్చేసాము. సో చూద్దాం ఏ మొక్కలు ఎలాగా ఎంత హైట్లో ఉన్నాయో. మనకు కొంచెం హైట్ ఉండే మొక్కలు అయితే కావాలి కదా. సో ఒక్కసారి అయితే చూద్దాం, వాటన్నిటిని చెక్ చేద్దాం.
సో ఇక్కడ అన్నీ మొత్తం చిన్న చిన్న ప్లాంట్సే ఉన్నాయి. సో ఈ సెక్షన్కి వస్తేను కొంచెం అటువైపుగా వెళ్దాము, కొంచెం పెద్ద మొక్కలు ఉన్నాయి. ఇది బాగుందా?
ఇది ఓకే, ఆ ప్లేస్కి వస్తుంది.
కొంచెం హైట్ అయితే ఉంది ఇది ఇక్కడ మనీ ప్లాంట్. సో మనకి ఇది మళ్ళీ కొంచెం పెరుగుతుంది. మనకు అక్కడ పికాక్ కూడా ఉంది, మీకు చూపించడం మర్చిపోయాను ఇంట్లో. సో మేబీ దానికి మనము మొత్తం స్ప్రెడ్ చేయొచ్చు.
అది కొనుక్కోవాలి, అది కొనుక్కుంటే మనమే పెంచవచ్చు. ఇది తీసుకునే కన్నా నీకు అర్థమైందా? మనమే తిప్పచ్చు విజ్జి దానికి. అది ఉట్టి తీసుకోవాలి మనం, అది తీసుకుంటే చాలు. అవునా కదా?
చూద్దాం ఒక్కసారి అన్ని మొక్కల్ని ఒక్కసారి చూసి. ఇది కూడా చాలా బాగుంది యాక్చువల్గా, హైట్గానే ఉంది కొద్దిగా మనకి, గ్రీన్ విత్ రెడ్.
ఇగో ఇది స్పెషల్ ప్లాంట్ జింజర్ రెడ్.
ఏది?
అదే గ్రీన్ జింజర్ రెడ్ షాంపూ లిల్లీ అంటారు దాన్ని.
శాంపిల్ లిల్లీనా?
జింజర్ రెడ్ అంట ఇదమ్మా.
ఇది మన ఇంట్లో ఉంది కదమ్మా ఆల్రెడీ.
అది హైట్ ఒకటి తీసేసుకున్నాం అనుకో, పెట్టేయచ్చు మనం ఇంట్లో డైరెక్ట్.
అది ఫిలోడెండ్రాన్ నియాన్ హైట్ హైట్ వస్తుంది.
హైట్ పెరుగుతుంది అంటే మనీ ప్లాంట్ లాగే
సేమ్ ఇది కూడా మనీ ప్లాంట్ మాదిరే మనకి బాగా పైకి పెరుగుతుంది అని అంటున్నారు. చూద్దాం.
Philodendron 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 neon colour, neon colour,
Philodendron, okay, నియంతల, neon colour, okay okay.
neon colour.
సూపర్గా వచ్చింది మన ఇంట్లో మనీ ప్లాంట్, నీట్గా వచ్చింది.
మా ఆయన ఏమంటున్నారంటే ఇక్కడ మనకి మనీ ప్లాంట్ ఆల్రెడీ ఇంట్లో ఉంది కదా, సో మనం జస్ట్ ఇలాంటివి తీసుకెళ్తే మనం ఇంట్లోనే పెంచొచ్చు. బట్ ఇదైతే మనకి కొత్తగా ఉంది ప్లాంట్. సో కలర్ కూడా చాలా బాగుందన్నమాట, లైట్ గ్రీన్ కలర్. సో అందుకని చెప్పేసి మనం ఇది సెలెక్ట్ చేసుకున్నాము ఒకటి. సో ఇంకొక ప్లేస్కి చూడాలన్నమాట.
ಅಲ್ಲಿ ಇಲಾಚಿ, ఆల్ స్పైసెస్, బిర్యానీ లీవ్స్ ಎಲ್ಲ ಇದೆ.
చాలా హెల్తీగా ఉంటాయి మొక్కలు ఇక్కడ, చాలా బాగుంటాయి అన్నమాట.
ఇవంటున్నారా? ఇదండి.
ఇది వచ్చి ఇది ఇలాచి,
ఓ
ఇలాచి ప్లాంట్.
ఓకే,
స్మెల్ చూస్తే మీకు అర్థమవుతుంది.
అచ్చా
ఇది all spices.
Okay, all spices అంటే
ఇది మన లవంగం అలా ఉంటుంది ఫ్లేమ్ స్మెల్. ఇది కూడా మంచి స్మెల్ వస్తుంది.
స్మెల్ అంటే వస్తాయా దానికి? ఒకటి
ఇది మసాలాలో వాడతారు బిర్యానీ లీఫ్. ఇది బిర్యానీ లీఫ్.
అది బిర్యానీ లీఫా? ఓకే ఓకే, ఎండిపోయిన తర్వాత.
అచ్చా,
ఇక్కడ కట్టన్ పేపర్ ఇది పైనుంచి ఇలా కింద దిగుతుంటుంది.
ఓకే, అవును, స్మెల్ బాగుంది, స్పైసీ స్మెల్, మసాలా స్మెల్.
ఓకే ఓకే.
ఇది వచ్చేసి మనము బిర్యానీలో వాడతాం కదా ఆకు, అదే అన్నమాట. స్పైసెస్ ఉండే మొక్కలన్నీ కూడా ఉన్నాయి ఇక్కడ అవైలబుల్.
అంటే బయట ఉంటే పూల మొక్కలు పెట్టుకోవాలి, మందారం అట్లాంటివి. బట్ అది కూడా తీసుకోవాలి కదా.
సో కరివేపాకు చెట్టు కూడా ఇంట్లో లేదు, సో ఇది ఒకటి తీసుకుందాము.
ఓకేనా? బాగుంది కదా? వాటర్ పెడితే వచ్చేస్తుంది, మంచిగా వస్తుంది. పైన పెట్టేద్దాం. మరి షాపుకి పోయి తీసుకుని కన్నా ఇంట్లో ఫ్రెష్ ఉంటుంది. అక్కడ ఏం కలుపుతారు కూడా తెలియదు చెట్లది.
అవును, పైన ఎలాగో అవి పాట్స్ ఉన్నాయి కదా, టబ్స్ ఉన్నాయి కదా అమ్మ, అందులో పెట్టేద్దాం.
అంటే మనం టబ్స్ ఉన్నాయి, అవును, టబ్లో పెట్టేయాలి.
ఈ మొక్కలు కూడా చాలా ఇష్టం నాకు, బట్ వీటి నేమ్ ఏమంటారో తెలియదు కానీ చాలా మనకి అరిటాకు మాదిరి చాలా పెద్దగా వచ్చేస్తుంటాయి. ఎల్లో కలర్ చాలా బాగుందండి, ఒక మొక్క తీసుకుందాం ప్లీజ్.
అవి ఏం యూస్ లేదు, జస్ట్ పెట్టుకోవడానికి షోకి యూస్ కూడా కావాలి. చెట్టు తీసుకుంటే మన పెద్ద గార్డెన్ ఉన్నది, పెద్ద గార్డెన్ ఉన్నా తీసుకున్నావు కదా.
మా ఆయన ఎల్లో కలర్ తీసుకుందాం అంటే వద్దంటున్నాడు. సో ఈ ఎల్లో కలర్ చూడండి ఎంత చక్కగా ఉన్నాయో, చాలా బాగున్నాయి కదా. నాకైతే తెగ నచ్చేసాయి. ఆ మొక్క అయితే ఒక్కటి తీసుకుందామని ఉంది, చూద్దాం ఫైనల్గా.
హైట్ 11 అంటే 6 అంతే కదా.
హైట్ వస్తుందా అంటే
అదే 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 ఇది ఎంత హైట్ వరకు, ఆయన హైట్ వరకు అన్న వస్తుందా?
అంతే అండి.
మనీ ప్లాంట్ అయితే నీకు ఎంతనే పోతుంది.
ఈ ప్లాంట్ మనకి
మనీ ప్లాంట్ లాస్ట్ టైం తీసుకెళ్ళాము. అయితే ఇప్పుడు మనం అలాంటిది ఒకటి జస్ట్ సపోర్టర్ తీసుకెళ్తే చాలు అని అనిపిస్తుంది. ఇంకా దాంట్లో పెట్టి పెంచొచ్చు కదా మనకి, అది బాగానే పెరుగుతుంది ఇంట్లో.
అట్లా బాగా పెడతారు.
మనకి ఇలాంటిదే లేదనమాట.
ఇంకా సపోర్ట్ తీసుకుంటాం మనం.
మాస్టిక్ మాస్టిక్ సపోర్ట్ పెట్టుకుంటే
సపోర్టర్ తీసుకుంటే.
అవును,
ఇది సరిపోతుంది కదా.
ఇది
ఇది కర్రీ లీఫ్, ఇది
ఇది పెట్రా, ఇది కూడా హైట్ వస్తుంది. ఇది హైట్ వస్తుంది.
హైట్ వస్తుందా? ఓకే, అదే కొంచెం హైట్వే చూస్తున్నాము.
అది సెమీ కొంచెం సెమీ షేడెడ్లో
మామూలుగా సోఫాస్ ఉన్నాయి, దానికంటే కొంచెం హైట్ ఉంటేనే మొక్కలు కనిపిస్తాయి అలాగా.
హైట్ వస్తుంది.
ఓకే. ఏంటి?
అదేంటంటే ఇండోర్ ప్లాంట్స్ ఇప్పుడు సమ్మర్ కాబట్టి కొంచెం డిలే అవుతుంది లోడింగ్, లోడ్ రావడం.
అచ్చా అచ్చా,
సో రైనీ సీజన్ స్టార్ట్ అయితే ఫాస్ట్ వస్తూ ఉంటుంది.
షూర్ షూర్, వస్తాం, మళ్ళీ విజిట్ చేస్తాం. చాలా బాగా మన వ్యూవర్స్ కూడా తీసుకున్నారు, వచ్చారు ఇక్కడికి, విజిట్ కూడా చేశారు. యాక్చువల్గా మనీ ప్లాంట్ తీసుకుందామని అనుకున్నాము, బట్ ఉంది ఆల్రెడీ మనీ ప్లాంట్. సో దానికి జస్ట్ సపోర్టింగ్ తీసుకొని దాన్నే పెంచుదామని అయితే డిసైడ్ అయ్యాము. యాక్చువల్గా సార్ ఇది కాకుండా ఏదైనా స్పైసెస్ది తీసుకుంటే మనకి ఇంట్లో స్మెల్ అన్నా ఉంటుంది కదా అని అంటున్నారు. చూద్దాం,
హైట్ ఉంది కదా,
బాగుంది చూడండి, స్మెల్ కూడా చాలా బాగుంది. స్పైసెస్ స్మెల్ సూపర్ స్మెల్ ఉంది. ఇల్లంతా మంచి స్మెల్ వస్తుంది. హెల్త్ కూడా మంచిది, హెల్త్కి మంచిది.
అడుగుదాం ఇంట్లో లోపల ఇండోర్ ప్లాంట్ అయినా ఇది అని ఒక్కసారి అడిగి
ఇంటర్ పాయింట్ తీసుకోవచ్చమ్మా. ఇంకా ఇప్పుడు అంతే.
కాస్ట్ చెప్తే.
250 అండి. అలాగే 250, ఇది 250, ఇది 70 రూపీస్, 100.
ఏది ఇది లేదా
ఇది లేదు, ఇది రోజు లేదు. ఈ రెండును ఈ కరివేపాకు చెట్టు.
టోటల్లో మనకి 500, 600 అవుతుంది.
అంతేనా అండి? ఇదెంత?
250, 250, 100.
100 రూపీస్ కరెక్ట్.
సో ఈ మొక్క వచ్చేసి మనకి 200, ఇది కూడా 200కి ఇస్తున్నారు. సో ఇది 80 రూపీస్ అంటున్నారు. స్పైసెస్ ప్లాంట్స్ అయితే తీసుకుందాం అనుకున్నాము, కానీ అక్కడ నర్సరీ అతనితో అడిగితేనేమో అవి సన్లైట్ ఉండాలి, మంచిగా సాయిల్ ఉంటేనే బాగుంటుంది అనే మాట అన్నారు. సో దాన్ని అయితే ఎలిమినేట్ చేసుకున్నాము. యాక్చువల్గా ఇంకొక మొక్క మర్చిపోయాను, స్టార్టింగ్లో మనీ ప్లాంట్ మాదిరే పెరుగుతుంది అని అన్నాను కదా. సో మాటల్లో పడి నేను 2 ప్లాంట్సే కదా అని మైండ్లో ఫిక్స్ అయిపోయి ఇలా అయితే తీసుకొని వచ్చేసాను. సో నెక్స్ట్ టైం అటువైపు వెళ్ళినప్పుడైతే ఆ ప్లాంట్ని తీసుకొద్దామని అనుకున్నాం, జస్ట్ దారిలో గుర్తొచ్చింది అనమాట. సో కొన్ని మొక్కలే ఉన్నాయి కదా, ఈసారి బండి మీదే వెళ్ళిపోతున్నాం హాయిగా. ఇలా అయితే బండి మీదే అన్ని ఈసారి తీసుకెళ్తున్నాము. లాస్ట్ టైం ఆటో తీసుకున్నాం కదండి అన్ని మొక్కలకి.
8 10
సో మనకి ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ కూడా మిగిలిపోయాయి. అప్పుడే ఇంకా మబ్బులు కమ్మేస్తున్నాయి, మేబీ వర్షం కూడా పడచ్చు. ప్రతిరోజు ఈవినింగ్ వర్షం పడుతుందన్నమాట హైదరాబాద్లో. సో షణ్ముఖ కూడా లేచాడంట. మనం ఇంకా కంచెకు సంబంధించిండేది నెక్స్ట్ మళ్ళీ రేపు కానీ ఎల్లుండి కానీ అలా వెళ్ళాల్సి వస్తుంది. ఎందుకంటే ఇప్పుడు ఇంకా టైం లేదు మనకి. షణ్ముఖ ఏడుస్తాడేమో అని కొంచెం కంగారు పడుతున్నాము. సో ఇలా అయితే మొక్కల్ని తీసుకొని బయలుదేరామన్నమాట. ఇంకా వర్షం కూడా పడుతుంది అన్న మూమెంట్ అయితే ఉంది. ఎగ్జాక్ట్గా ఇంకొక హాఫ్ అన్ అవర్లో మేబీ ఇంకా వర్షం పడవచ్చు. సో అందుకనే ఇంకా ఎర్లీగా ఎక్కువ అక్కడ టైం వేస్ట్ చేయకోకుండా ఈరోజైతే జస్ట్ ఒక 30 మినిట్స్లోనే ఇంటికి వెళ్ళిపోవాలని అయితే డిసైడ్ అయ్యి వచ్చామన్నమాట. ఎందుకంటే షణ్ముఖ లేస్తే నాన్న అమ్మ అంటూ ఇంకా ఏడుస్తుంటాడనమాట. సో అందుకని ఎర్లీగా ఇంట్లోకి అయితే వెళ్ళిపోతే బాగుంటుందని బయలుదేరేసాము. సో ఈరోజైతే మొక్కలు జస్ట్ ఒక 3 ప్లాంట్సే తీసుకున్నాము. ప్లాంట్స్ కూడా చాలా తక్కువకే వచ్చాయి మనకి. 180, 180 అండ్ 60 రూపీస్ అంతేను. టోటల్ 420 పే చేసాం మనము. సో ఇవాళకైతే ఇంతేనండి. మరో మంచి వీడియోతో మీ ముందు ఉంటాను. Keep watching Manidweepam Vlogs. Om Arunachala Shiva.